జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన తేజేశ్వర్ హత్య కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. తేజేశ్వర్ కిడ్నాప్ హత్యపై పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. సీసీ ఫుటేజ్ సహా అన్ని రకాల టెక్నికల్ ఎవిడెన్స్ పరిశీలిస్తున్నారు. కిడ్నాప్ చేసేందుకు కారు కిరాయికి తెచ్చినట్లు గుర్తించిన పోలీసులు దానికి సంబంధించిన వివరాలు సేకరిస్తున్నారు. ఇప్పటికే పోలీసులు మృతుడి భార్య ఐశ్వర్య, అత్త సుజాత సహా మరికొంతమందిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. హత్య ఘటనలో కీలక సూత్రధారిగా భావిస్తున్న బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు పరారీలో ఉన్నాడు. ఐశ్వర్య, తిరుమలరావు మధ్య వివాహేతర సంబంధాలున్నట్లు ఆరోపణలున్నాయి. మే పద్దెనిమిదిన ఐశ్వర్య, తేజేశ్వర్ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత తిరుమలరావుతో ఐశ్వర్య ఫోన్ చాటింగ్ చేస్తూ వచ్చింది. వందల సార్లు ఫోన్లో మాట్లాడినట్లు కాల్ హిస్టరీ చెప్తోంది. విషయం తెలిసి తేజేశ్వర్ నిలదీసినట్లు సమాచారం. అడ్డు తొలగించుకునే క్రమంలోనే తేజేశ్వర్ హత్యకు రచన చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పెళ్లైనా తిరుమలరావుకి పిల్లలు లేకపోవడంతో ఐశ్వర్యను పెళ్లి చేసుకుందామని భావించినట్లు తెలుస్తోంది. ఫిబ్రవరిలో తేజేశ్వర్ ఐశ్వర్యకు పెళ్లి నిశ్చయమైంది. పెళ్లికి ఐదు రోజుల ముందు అదృశ్యమైంది ఐశ్వర్య. దీంతో ఇరు కుటుంబాలు పెళ్లి రద్దు చేసుకున్నాయి. తర్వాత తేజేశ్వర్ను మళ్లీ పెళ్లి కొప్పించారు ఐశ్వర్య అత్త సుజాత. తల్లిదండ్రులకు ఇష్టం లేకున్నా గత నెల పదిహేడున బీచుపల్లిలో ప్రేమ వివాహం చేసుకున్నాడు తేజేశ్వర్. నెల రోజులు తిరక్కముందే హత్యకు గురయ్యాడు. నంద్యాల జిల్లా పాండ్యం దగ్గర అతని డెడ్ బాడీని గుర్తించారు పోలీసులు. హత్యకు పథక రచన చేసిందెవరు, ఇందులో సూత్రధారులెవరు, పాత్రధారులెవరు అనే కోణంలో పోలీసులు కూపీలాగుతున్నారు.